హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. వీడియోలు అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. నిన్న బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయని కూడా నేను వీడియో చేసి పెడితే చాలా మంది రెస్పాన్స్ అయ్యిండ్రు. ఇలాగే మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. నేను కూడా మీకు ఏదైనా డౌట్ వచ్చినా చేయగలుగుతాను. నేను షాప్లో అయితే ట్రైనింగ్ క్లాసెస్ అయితే నడుస్తున్నాయి కదా, వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉన్నా చెప్తున్నాను. అప్పుడు చేయడం వీలు కాకపోతే మళ్ళీ మీకు ఏదన్నా డౌట్ వచ్చినా నాకు అడగండి, చేసి చెప్తాను. ఓకే, మరి ఈ రోజు మట్టుకు బ్లౌజు క్రాప్ టాప్ మీది బ్లౌజు ప్రిన్స్ కట్ విత్ వెనక కొంచెం డీప్ పెడుతున్నా, ముందు వీ నెక్ పెడుతున్నాను. నార్మల్ గా ఒక ఆమె కామెంట్ కూడా చేసింది, బెలూన్ హ్యాండ్స్ కి బుట్ట హ్యాండ్స్ కి ఏమన్నా తేడానా అని. నేను వాళ్ళకైతే వివరంగా చెప్తాను వేరే వీడియోలో. ఇప్పుడు మట్టుకు వాళ్ళు చేసిండ్రని నేను వెంటనే చెప్పడం కొంచెం కాదు ఈ ట్రైనింగ్ క్లాసెస్ వల్ల, కాబట్టి కొంచెం ఏమనుకోకండి, చెప్తాను ఒక 2-3 డేస్లల్లా. ఇప్పుడు మాత్రం వీ నెక్ ముందు వెనక డీప్ పెట్టేసి ప్రిన్స్ కట్టే పెడుతున్నాను చూడండి. ఇది కొంచెం అర్థమైతుంది అని నాకు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో కూడా వచ్చేస్తుంది. ఓకే, మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. కటింగ్ చేద్దాము. ఈ కటింగ్ చేసేదానికి ఇదిగోండి లంగా అంటే మన క్రాప్ టాప్ అన్నట్టు. ఇది కుచ్చులు పెట్టుకొని ఈ మోడల్గా అయితే కుట్టేసుకున్నాం చూడండి. నార్మల్గా లైనింగ్ లోపల కాటన్ వేయలేము, ఒకటే పాలిస్టర్ వేసినాము. ఇది వేయడం వల్ల మనకు వాష్ చేసినా కానీ లోపల ముడత అంటే రావు, బాగుంటది అన్నట్టు. కాటన్ వేయనక్కర్లేదు. అది కంఫర్ట్గా అనిపిస్తలేదు పాలిస్టర్ అంటే లోపల పెద్దవాళ్ళే కాబట్టి లోపల మనం పెట్టికోట్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా లంగా వచ్చింది కాబట్టి దీన్ని క్రాప్ టాప్ అనుకోండి, లంగా అనుకోండి, ఏమన్నా అనుకోండి, దీని మీదకి ఇది బ్లౌజ్ చేద్దాము అని. ఒక శారీ కాబట్టి శారీ మొత్తము లంగా బ్లౌజ్ లాగా చేస్తున్నాము. దీన్ని క్రాప్ టాప్ లాగా బ్లౌజ్ ప్రిన్స్ కట్టు, ముందు వీ నెక్, వెనక రౌండ్ నెక్, యూ నెక్ లాగా పెట్టి సైడ్ బటన్స్ పెట్టేసి అలాంటిది నేను కటింగ్ అయితే చేస్తున్నాను. స్టిచ్చింగ్ అయితే చేయడం వీలు కాదు, ఎందుకంటే వాళ్ళు స్టిచ్ చేస్తారు కాబట్టి మధ్యలో మధ్యలో వెళ్ళి చూపిమంటే చూపిస్తాను, కానీ మొత్తం అంటే వాళ్ళు చేస్తున్నాగా ఆనే కెమెరా పట్టుకొని నేను నిలబడితే వేరే వాళ్ళ క్లాస్ చెప్పడం కాదు అన్నట్టు. అందుకే నేను కటింగ్ అంటే చేస్తున్నాను కానీ స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను. ఓకే చూడండి, ఇప్పుడు దీన్ని నేను కాటన్ క్లాత్ తీసుకొని దానికి లైనింగ్ అయితే తీసుకున్నాను. దీన్ని తీసుకొని కటింగ్ అయితే చేస్తాను. ఓకే, మరి ఇదిగోండి, అది ఫస్ట్ మనం అన్ని బ్లౌజ్లకు ఫోల్డ్ చేసుకున్నట్టే అంచుల వైపు ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ మన సైడ్ రావాలి. ఇది కిందికి ఈ సైడ్ వచ్చింది కదా, అయితే కింది రైట్ సైడ్ మనం ఈ పార్ట్ కిందికి ఉంచుకోవాలి. ఇది ఫస్ట్ మన బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. దేనికైనా ఇక నువ్వు హాఫ్ బ్లౌజ్ వచ్చిందనుకో, ఈ బ్లౌజ్ క్రాప్ టాప్ మీద బ్లౌజ్ అనుకో, ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనుకో, హాఫ్ బ్లౌజ్ అనుకో, ఏదైనా ఫస్ట్ బ్యాక్ పార్ట్. సేమ్ ఇప్పుడు నువ్వు బ్లౌజ్ కట్ చేస్తావు చూడు, అదే మాదిరిగా పెట్టాలి. ఫస్ట్ పాయింట్ ఫస్ట్ ఏముంది నాకు చెప్తుండు, నేను పెట్టేస్తా. హైట్ ఎంత ఉంది నాకు మార్కర్ స్కేల్ ఇయ్యవా?
15.
కొంచెం కనబడే మార్కర్. 15 +1, 16 inches first పెట్టుకోవాలి.
+1.
ఇది నీట్గా ఉంది కాబట్టి కట్ చేయలేను, కొంచెం వేసుకోసున్నా కట్ చేస్తుంటే బాగానే ఉంది, కట్ చేయనక్కర్లేదు. నెక్స్ట్ మనం కుట్టంత క్లాత్కి అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనం 15 అసలు హైట్ ఉంది. ఇది క్రాప్ టాప్ మీది కాబట్టి నార్మల్ హాఫ్ చిన్న బ్లౌజ్ కంటే, మన శారీ బ్లౌజ్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాం. అది 14 ఉంటుంది కదా, ఇది 15 పెట్టుకుంటున్నాం. ప్లస్ మళ్ళీ కుట్లకు 1 ఇంచ్ ఎక్స్ట్రా కాబట్టి 16 అయిపోయింది. 16 ఇంచెస్కి ఒక లైన్ చేసేసుకోండి.
చీర చిన్నగా అయితే చూస్తున్నాం.
పెట్టేసుకొని ఇక్కడ కూడా మీకు ఐడియా కోసం ఒక మార్క్ చేసుకుంటే కొంచెం బెటరు, మీకు ప్రాక్టీస్ అయ్యే వరకు. ఇప్పుడు మనకి ఈ రెండు మార్క్స్ కలిపి మనకు 15 రావాలన్నట్టు కొంచెం ఐడియా కోసం పెట్టుకోండి. ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చుట్టుకొలత చెస్ట్, ఫస్ట్ చెస్ట్ పెట్టు, తర్వాత చెస్ట్ వేస్ట్, చెస్ట్ పెట్టు ఫస్ట్, తర్వాత వేస్ట్ పెట్టు.
8.
హైట్ అయిపోయింది.
చెస్ట్ 8.
చెస్ట్ 8 అంటే నా ఫస్ట్ చుట్టుకొలత ఎంత మొత్తం 32.
మొత్తం కలిపి 32.
32ను ఆఫ్ చేసి 16, 16 ఆఫ్ చేస్తే 8.
16. 8.
ఈ 8 ఇంచెస్ చెస్ట్ పాయింట్ కదా, ఆ చెస్ట్ పెట్టేసుకోవాలి. క్రాప్ టాపే ఏ పొడవు 6 15 ఉంది, 1 ఇంచ్ పొడవు, 6 ఇంచ్ 16. ఆమెకు మెజర్ తీసుకున్నాం ఆల్రెడీ.
14 మామూలుగా.
మామూలుగా అయితే బ్లౌజ్ 14 ఇంచులు ఉంది కదా, 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా 15. ఇప్పుడు వేస్ట్ ఎంత?
వేస్ట్ మొత్తం 27.
27కు హాఫ్ 13 హాఫ్,
13 హాఫ్. 13 హాఫ్లో 6 1 3/4.
6 3/4. ఇప్పుడు 6 3/4కి 3/4కి మనం ఎంత యాడ్ చేసుకోవాలి?
4.
1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అటు రాయి 7 1/4 అవుతుంది. 7 3/4, 7 3/4 ఫస్ట్ ఒరిజినల్ అన్నట్టు మనకి. ఇప్పుడు కింద వేస్ట్ లూజు, ఎందుకంటే డాట్స్ కోసం 1 ఇంచ్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఇది డాట్స్ ప్లేస్ అన్నట్టు. తర్వాత ఏం చేయాలి?
+2.
Plus 2 inch
9 3/4.
9 3/4 వచ్చింది. ఇలాగా మనం వేస్ట్ అప్పుడు కలుపుకోవాలి, చెస్ట్ అప్పుడు కలుపుకోవద్దు. ఇప్పుడు నీకు ఎంత అయింది వేస్ట్? 7 3/4. ఇక్కడ ఎంత వచ్చింది? 8. అంటే కరెక్ట్ వచ్చింది అన్నట్టుగా. వేస్ట్ కంటే డాట్ కలిపిన తర్వాత చెస్ట్ పాయింట్ తగ్గద్దు, సమానమని ఉంటుంది, పెద్దగానని ఉంటుంది. అంటే నార్మల్గా మనం చెస్ట్ సైజు 27 వచ్చింది అనుకో, ఈ చిన్న సైజు బ్లౌజులకి డీప్ నెక్ పెట్టిన వీటికి తక్కువ యాడ్ చేసుకోవాలి. అంటే 4 ఇంచ్ నుంచి 4 ఇంచ్ ప్లస్ 4 ఇంచ్, 27కి ప్లస్ 4 అయ్యు, 27 ప్లస్ 4 ఎంత అవుతుంది?
31.
31 అవుతుంది. మనకి మరి 32 వచ్చింది వేస్ట్ లూజు. మనం డీప్ పెట్టుకున్నాం కాబట్టి ఇంకా తక్కువనే ఉంటుంది ఆమెకు, అంటే 32 ఉంటుంది. ఇక డీప్ పెట్టుకోలేమని ఈమెకు 32 వచ్చిందని 32 పెట్టద్దు. డీప్ పెట్టకపోతే 6 ఇంచెస్ ప్లస్ చేసుకోవాలి, అంటే 34 దాకా పెట్టుకోవచ్చు మనం ఈజీగా. మళ్ళీ ఇంకా హై నెక్ పెట్టుకున్నారనుకో 8 ఇంచెస్ వరకు వీళ్ళకి వచ్చింది చూడు మనం కట్ చేస్తే ప్లస్ 8 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పాయింట్లే వీటి వల్ల మీకు ఇది అర్థం కాకపోతే ఒక పాయింట్ అన్నట్టు. ఇప్పుడు 8 పెట్టేసినాం కాబట్టి మీకు సరిపోతుంది. ఈ రెండు పాయింట్లు కలుపుకోవచ్చు. కలుపుకునే ముందు మనం ఫస్ట్ షోల్డర్ చూసుకోవాలి. ఈ షోల్డర్ చూసుకుంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, డీప్ నెక్ బోట్ నెక్ అని ఆలోచించుకుంటాం. డీప్ నెక్ కాబట్టి వీళ్ళకి 5 ఇంచెస్ అయితే ఎక్కువైపోతుంది. 5 ఇంచెస్ చాలు. ఇగో 5 ఇంచెస్ పెట్టిన మేడ. ఈ 5 ఇంచెస్ షోల్డర్లో నీకు 3 ఇంచెస్
నేను అడుగుతున్నాను మామూలుగా అయితే మా క్లాస్ అడుగుతుండే కానీ బాగుంది.
ఫీట్ పెట్టేసి 2 ఇంచెస్ నెక్ పెట్టేసినాను. చాలా తక్కువ వద్దు, ఆమె పెద్దగా అయిపోతుంది.
Feet 2.5, neck 2.5 బాగుంటుంది. అంటే ఏం పెద్ద అవుతుంది అంటున్నారు?
ముందు వెనక నెక్ డీపులా పడిపోదా? ముందు వీ నెక్ కాబట్టి కొంచెం ఆ సెట్ అవుతుంది. ముందు వీ నెక్ కదా, ఇట్లాంటప్పుడు మనం ముందు నెక్ వెనక నెక్ కూడా చేసుకోవాలి. ముందు వీ నెక్, ముందు వీ నెక్కి ఎందుకు తక్కువ పెట్టుకుంటే సెట్ అవుతుంది అంటే మనకు తీసుకోం కదా, ఇక్కడ బ్రాడ్ ఎక్కువ ఓపెన్ కాదు కదా, ఓపెన్ అవ్వటికే మనం తక్కువ తీసుకోవాలి.
బ్రాడ్ ఎక్కువ తీసుకుంటాం.
ఓపెన్ ఎక్కువైనప్పటికీ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఎక్కువ తీసుకోవాలి, 5.5 తీసుకోవాలి. నాకు వెనకది యాది ఉంది కానీ ముందుది యాది లేదు. 5.5 తీసుకుందాం, 6 తీసుకుందాం.
6.
6 తీసుకొని ఇది కూడా 6 పెట్టేద్దాం.
ఇది ఫీట్ నెక్ ఎంత తీసుకున్నారు?
3 ఇంచెస్ ఫీట్ ఉండని, మిగతాది ఇంకా 3 ఇంచెస్ ఇంకా నెక్ అయిపోతుంది. సరే, 2.5 ఏంది షోల్డర్
నెక్
ముందు క్లోజ్ అయిపోతుంది కదా వీ నెక్,
అప్పుడు నాకు
ఎక్కువ
పడిపోదేమో
2.5 తీసుకున్నాం కదా.
తీసుకోవాలా?
ఫ్రాక్.
V neck top V neck 2.5 తీసుకున్నాం.
వద్దులే, 3 తీసుకుందాం, 3 తీసుకుందాం, కొంచెం చిన్నగా అవుతుంది అనిపిస్తుంది. ముందు నెక్ వి క్లోజ్ కావడం వల్ల మనకు షోల్డర్ ఎక్కువ తీసుకోవాలి ఫీటు. ఇదే ఒకటే కొంచెం మన కన్ఫ్యూజ్ అవుతుంది. 6 పెట్టేసుకొని ఇది కూడా 6 పెట్టేసినాను చూడండి. పెట్టిన తర్వాత చెస్ట్ పాయింట్ ఈ 6 దగ్గర ఇలా పెట్టుకో, 8 ఇంచెస్. దీన్ని ఇలా కలిపేసి ఇప్పుడు ఇది 2 ఇంచెస్.
మళ్ళీ 2
ఇది సేమ్ ప్రాసెస్. ఇది 1.5 తీసుకుంటామనే కొంచెం నెక్ ఎక్కువ పెట్టినా కాబట్టి మనం 1.5 తీసుకొని ఈ స్కేల్ తోటి కరెక్ట్ గా మార్క్ పెట్టేసి కలిపేసేయాలి. అంటే దీనికి కరెక్ట్ కాదు, దీనికి కరెక్ట్ అవుతుంది అన్నట్టు. ఇలాగా ఈడ కరెక్ట్ కలవాలి ఇలాంటి నెక్కులకు.
నెక్ అంటే ఇది ఎక్కువ పెడితే ఇది
నా షోల్డర్ ఎక్కువ పెట్టినప్పుడు ఇది ఎక్కువ పెడతాం. ఇది ముందు నెక్ వీ నెక్ కాబట్టి కొంచెం బ్రాడ్ తీసుకోవాలి. మనం వెనక నెక్ ఇంకా డీప్ తీసుకోకుండా మీదికే తీసుకుంటప్పుడు ఇంకా ఎక్కువ తీసుకోవాలి.
ఇప్పుడు ఆర్మ్ లూజ్ చూడరా?
ఆమ్ రౌండ్ చూద్దాం, చెక్ చేద్దాం ఎంత ఉంది.
చేయలేదు కదా, చేయలేదు.
14 చేద్దాం, చెక్ చేయాలి కదా, టేప్ వేరే.
ఆర్మ్ రౌండ్ లూజ్
ఎగ్జాక్ట్ 14 వచ్చింది.
ఎట్లా మెజర్ చేసేది?
ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్, ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి బ్యాక్ నెక్ ఎంత తీసుకుందాము, దీని డీప్ని బట్టి తీసుకుందాము, కరెక్టే కదా. అంటే ఈ హైట్ని బట్టి, ఇది హైట్ 16 ఇంచులు పెట్టడం వల్ల కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం ఒక 5 ఇంచ్ 4.5 ఇంచెస్ పెట్టుకునేది 5.5 పెట్టుకుందాం. కుట్ల కోను కరెక్ట్ అవుతుంది, ఇంత అవుతుంది. ఇంతకంటే డీప్ తొడగలేరు కదా, సరిపోతుందా? మీరు డీప్ తొడిగేదాన్ని బట్టి చెప్పాలి. <laughs> ఇంకా తొడుగుతా కిందికి అంటే ఇంకా కిందికి వేస్తాం.
ఒకసారి మెజర్ చేయండి, ఇక్కడ వరకు ఎంత ఉందో టెస్ట్.
ఇది ఎక్కువనే ఉంటది పొడవు ఎక్కువ తీసుకోవడం వల్ల.
10 10 10 అన్నాను కదా
10 వచ్చింది ఆల్రెడీ,
10 సరిపోతుంది.
సరిపోతుంది 10.
చాలు.
మనం కింద బాడీని తీసుకుంటే చేంజ్ అనిపిస్తుంది కానీ ఇది పైనుంచి చూడడం వల్ల 10 కరెక్ట్ అవుతుంది, మరీ కిందికి డీప్ అయిపోతుంది. ఇప్పుడు సేమ్ మళ్ళీ సేమ్ బాక్స్ వేసుకొని నీకు వెనక డీప్ ఎక్కువ వద్దు, మీరు సన్నగా ఉన్నారు కాబట్టి సేమ్ ఉన్న కాడికి, ఎందుకంటే మళ్ళీ ఇది కూడా 3 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి వెనక డీప్ వద్దు. ఇక్కడ ఒక్క పావు ఇంచ్ అలా కలుపు, ఇట్లా 2 పాయింట్స్ అట్లా ఇటు సైడ్ జరుపుకోవాలి. చేసుకొని సేమ్ స్కేలు మనం ఈ రౌండ్ నెక్ ఎట్లా గీసుకుంటామో అట్లనే గీసుకో ఫస్ట్. ఇలా రౌండే కదా.
ఒకవేళ బ్రాడ్గా కావాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ
మళ్ళీ ఇక్కడ పైన బయటకు లైన్ వేసుకొని ఇలా కలుపుకొని అలా మళ్ళీ ఇలా లైన్ పెట్టేసుకొని స్కేల్ తోటి రౌండ్ చేసుకోవాలి. బ్రాడ్ కావాలన్నప్పుడు ఇట్లా స్కేల్ తోటి పెట్టుకొని ఇట్లా క్రాస్ లో లైన్ చేయాలి చేసేటప్పుడే ఫస్ట్. ఎక్కడ నుంచి బయటకు వచ్చేది కూడా ఈ నుంచి ఎక్కడ ఈ ప్లేస్ నుంచి రావాలన్నా ఈ ప్లేస్ నుంచి ఈ స్కేల్ ద్వారా పెట్టుకోవడం వల్లనే కరెక్ట్ వచ్చేస్తుంది. ఇగో ఈ నుంచే కొంచెం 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 బ్రాడ్ వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ ఇక్కడ నుంచి రావద్దు, ఒక 2-3 ఇంచుల వరకు అయితే రావద్దు, ఎందుకంటే ఇది ఈ డౌన్ దగ్గర మనకు చిన్నగా అయిపోతుంది. మరి ఇగో ఈడ ఓపెన్ అయినప్పుడు ఈడ బయటకు వచ్చినా కొద్దీ ఇక్కడ బయటకు జరిగితే ఏం కాదు. ఈడ జరగక ముందే నువ్వు ఈడ జరిగినావు అనుకో అది ఫిట్టింగ్ పోతుంది. ఇప్పుడు ఇదంతా కరెక్టే పెట్టేసుకొని ఈ పాయింట్ని ఇలా కలిపేసుకో. ఇప్పుడు నీకు షోల్డర్ జారదు. ఇక్కడ 3 పెట్టుకోవడం వల్ల, 3 పెట్టుకో, నువ్వు 2.5 పెట్టుకున్నా డీప్ పెట్టుకుంటే ఇట్లా జరగాల్సిందే. మళ్ళీ ఈ ప్లేస్లో కొంచెం కొంచెం కరువు తీసుకోవచ్చు పడిపోకుండా, షోల్డర్ జారకుండా. ఇది బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది మొత్తము. ఇగో ఇలాగే సేమ్
కంపల్సరీ ఇది కొద్ది క్రాస్ తీసుకుంటే
డీప్ పెట్టుకోవడం వల్ల కంపల్సరీ క్రాస్ పెట్టుకోవాలి. ఇగో ఇది కూడా ఈ మిడిల్ పాయింట్లో నీకు ఈ డాట్లు అన్నిటి పెట్టేసుకోవాలి.
9 తర్వాత పోతే ఇంకా డీప్ ఉన్నట్టే కదా.
డీప్ అన్నట్టే, 9 కాదు 8 ఉన్నా కానీ కొంచెం డీప్ అన్నట్టే, కొంచెం డీప్ అన్నట్టు, పడిపోయేటంత కాదు.
డీప్ అన్నట్టు
ఇక 9 తర్వాత పోతే ఇట్లా కంపల్సరీ చేసుకోవాలి.
కొద్ది ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ.
ఇది ఇట్లా వేసుకోవడం వల్ల మీకు డౌట్ రాలే, ఇది ఇట్లా వేసుకోవడం వల్ల ఇది ఇట్లా పెద్దగా కాదా అంటాం కదా. ఇక్కడ కూడా కొంచెం పాయింట్ జరుపుకోండి.
ఇప్పుడు జరుపుకోవాలి కొంచెం పాయింటే. మళ్ళీ ఇది ఇక్కడనే ఉండాలి, మళ్ళీ ఈడి దాకా జరపద్దు. ఓకే, ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి.
ఈ పని అంటే ఈ ప్రాసెస్ కంపల్సరీ కదా.
చేతులు ఉంటే అలా ఎట్లా చేస్తాం? చేతులకు లేదు కాబట్టి ఇలా పెట్టుకున్నాం. చేతులు ఉంటే ఎట్లా చేస్తాం?
ఇట్లా పెడతారా?
ఇట్లా పెట్టిన చేతులు ఇక్కడ కట్ చేసుకోవచ్చు అడ్డం గీతలా అనుకుంటాం. చేతులు చిన్న పెద్దగా అయితే. చేతులు ఉంటే క్లాత్ మనం ఎట్లా కొంచెం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి షోల్డర్ కానేటట్టు పెట్టుకోవాలి.
ఓకే.
ఇక్కడ వస్తుంది క్లాత్ కొంచెం ఎక్కువ తీసుకుంటాం కదా, అంటే ముందు బటన్స్ లేవు కాబట్టి, క్లోజ్ ఉంది కాబట్టి.
క్లోజ్ క్లోజ్డ్ సైడ్ రావాలి ఉంటే ఇటు సైడ్.
ముందు బటన్స్ ఉంటే ఈ సైడ్ పెట్టుకోవాలి, ఓపెన్ పెట్టుకున్న వాళ్ళు ఈ సైడ్ ఉండాలి. ఇట్లా పెట్టేసుకుంటే ఇక్కడ చేతులు ఎంత పెద్ద చేతులైనా వెళ్తాయి. మన క్లోజ్ ఉన్నప్పుడే మనం కొంచెం ఆలోచించాలి.
ఓకే.
వెనకకు ఓపెన్ చేయం, ఇప్పుడు ముందుకు ఓపెన్ చేయం. సైడ్ బటన్స్ హ్యాండ్స్ అక్కర్లేదు, అదే అంటున్నా.
కానీ ఇప్పుడు మనకి హ్యాండ్స్ అక్కర్లేదు కదా,
ఇప్పుడు మార్క్ చేయి, చుట్టూ మార్క్ చేసి
9కి
1 ఇంచ్ ఎక్కువ పెట్టాలి కదా.
1 ఇంచ్ ఎక్కువ పెట్టేసి.
ఇంకా మొత్తం తీసేసుకోండి.
ఇవి మరి దియ్యమనంగానే టక్కన ఏడ ఇస్తుంటారు.
ఎన్ని ఉంటే అన్ని తీసేసుకుంటాయి.
1 ఇంచ్ చాలు ఈ అమ్మాయికి 1 ఇంచ్. పెద్ద సైజు వాళ్ళు 1.5 దాకా పెట్టుకోవచ్చండి. చిన్న సైజు ఉన్న వాళ్ళకి 1 ఇంచు. ఇక్కడ 1 పావు పెట్టు, కొంచెం కొంచెం పెట్టు, ఒక 1 పావు పెట్టు. ఎందుకంటే ఇక్కడ మనం ఇది వేయడం వల్ల ఇక్కడ తగ్గిపోతుంది. ఫస్ట్ సేమ్ లైన్ చేసుకోవాలి, సేమ్ వేసుకున్న తర్వాతనే అది చేయాలి. ఇది కన్ఫ్యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను రెండు రెండు మార్కులు చేయను కదా, ఇది లైట్ గా వేస్తున్నా చూడండి. ఇదిగో ఇది సేమ్ వేయాలి. సేమ్ చేసి ఈ 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ మళ్ళీ ఈ సంఖ వైపే కలపాలి. ఇది కలపడం కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు.
ఇది ఇట్లా
అది అట్లా.
అక్కడ చేస్తాడమ్మా.
మరి సైడ్ కుట్లు ఇక్కడికే వస్తాయి కదా, ఇది కాదు మనకి ఇక్కడ వరకు కలవాలి. సైడ్ కుట్లు 2 ఇంచెస్ వరకే కలవాలి, లేకపోతే ఎక్కువ తక్కువ కాదా. ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు పాయింట్ ఆడ వేస్తే నీకు ఈడ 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 ఎక్కువ అవుతుంది, ఎప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది అప్పుడు.
కానీ ఇక్కడ వరకు
ఇది సేమ్ మనం అన్ని బ్లౌజులకు ఎలా వేసుకుంటామో అట్లా ఆన్ పాయింట్ చేసేసుకోవాలి. ఇది కూడా ఇట్లా బాక్స్ వేసుకోవాలి. మలగడం కోసమా ఏమైనా వేసుకుంటారు? వేస్తున్నారు. ముందు భాగం తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందు నెక్ కూడా ఒక చిన్న మార్క్ అయితే పెట్టుకున్నాం కదా, దీంట్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇది మనం పెంచుకున్నాం, ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఫస్ట్ ఈ పాయింట్ వేసి హాఫ్ ఇంచు లోతు తీసి ఇది బోట్ నెక్ హై నెక్ కాదు కాబట్టి నార్మల్ నెక్ నార్మల్ మోడలే కాబట్టి మనం ఇదేం చేంజ్ చేయొద్దు. తర్వాత ఈ పాయింట్ ఉంది కదా, ఈడికెంచి ఇప్పుడు మనం వీ నెక్ పెట్టాలి. ఎన్ని ఇంచులు వీ నెక్? 7 inches 6?
700.
7. ఇగో 7 ఎట్లుందో అట్లా పెట్టేద్దాం. 7 ఇంచ్ పెట్టి ఇలా క్రాస్ లో ఫస్ట్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఎట్లా డైరెక్ట్ వేయొద్దు, ఈడికెంచి చేయకుండా ఒక్క 1 ఇంచ్ వరకు మనం ఇలా స్ట్రేట్ పెట్టుకోవాలి.
డైరెక్ట్
పెట్టుకున్న తర్వాత ఈ నుంచి మళ్ళీ వి పెట్టాలి. ఎందుకంటే ఈ నుంచి డైరెక్ట్ పెట్టుకుంటే మనకి ఇక్కడ అంతా మెడ క్లోజ్ అయిపోతుంది. ఈ షోల్డర్ మనం కతికించేటప్పుడు ఇట్లా క్రాస్ లో ఇట్లా వేసేస్తాం కదా, ఇక ఇక్కడికి అయిపోతుంది. కాబట్టి వీనెక్కులు ఏవి వచ్చినా ఇది ఇట్లనే వేసుకోండి. ఇగో
ఎంత తీసుకున్నాను?
ఇక్కడ 2 ఇంచ్. ఇగో ఇట్లనే వీ నెక్ లాగానే ఇలానే డ్రా చేసుకుంటూ ఇలా పెట్టేసుకోండి. ఈ పాయింట్ వరకు అయిపోయింది. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ పెట్టుకోవాలి. ప్రిన్స్ కట్ పెట్టినప్పుడు మనకి ఇప్పుడు 27 ఇంచెస్ బ్లౌజే కాబట్టి, అంటే వేస్ట్ 27, చెస్ట్ వచ్చేసి 20, 32, 30.
3.5 వస్తుంది.
ఇగో ఇప్పుడు 3.5 పెడతాం. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ చెస్ట్ పాయింట్ 3.5 పెట్టుకుందాం. ఇప్పుడు షోల్డర్ నుంచి ఎంత పెట్టుకోవాలి? నార్మల్ గా హైట్ ని బట్టి కూడా పెట్టుకోవచ్చు. 9.5 సరిపోతుంది. కానీ మరి అంతే ఉంది కదా,
అంటే
ఇంకెందుకు అయిపోతుంది 10?
9 9.
9 వద్దు, 9.5 ఉంది. 9.5 ఉందండి. ఇక 9.5 పాయింట్ పెట్టుకోవాలి. ఈ 3.5 వచ్చిన ప్లేస్ లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ రెండు మనకు పాయింట్ వచ్చేసింది ఆల్రెడీ. వచ్చిన తర్వాత దీంతో కిందికి లైన్ స్ట్రేట్ గా మళ్ళీ ఇక్కడ ఎంత పెట్టుకున్నామో ఇక్కడ కూడా అంత పెట్టుకోండి. మళ్ళీ క్రాస్ అయిపోతుంది లైన్ ఒక్కొక్కసారి. మన 3.5 కి ఇక్కడ ఒక లైన్ పెట్టేసుకొని దీన్ని ఇట్లా కలిపేసుకోండి. ఇది ఇగో ఇది చూడు, ఈ పాయింట్ ని మనం ఈ ఎగ్జాక్ట్ గా వచ్చిన దానికి కాకుండా కొంచెం సైడ్ కలుపుకోవాలి. ఇంతవరకు కలుపుకోవడం తెలుసు మనకు, ఈ కరువు గీసుకోవడం తెలవాలి. ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలి, కరువు స్కేల్ తోటి మంచిగా గీసుకోవచ్చు.
ఆ కర్వ్ స్కేల్ తీసుకోవచ్చు కదా.
ప్లస్ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ కి మనం ఇక్కడ ఎంత తీసుకోవాలి, ఇక్కడ ఎంత, ఇటు ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్, ఈ సైడ్ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసి 1.5 ఇంచ్ తీసుకోవాలి, సరిపోతుంది చిన్న సైజ్ కాబట్టి. కొంచెం లావు ఉన్న పెద్ద సైజు ఉన్న 1.5 కాదు 2 వరకు కూడా తీసుకోవాలి.
ఇటు సైడ్ ఎక్కువ పెంచాలి కానీ ఇటు సైడ్ పెంచాలి.
ఎక్కువ పెంచాలి, పెంచొద్దు, ఇక్కడ దగ్గరకు వచ్చేస్తారు అలా 1 ఇంచు.
1 ఇంచ్ కామన్, 1 ఇంచ్.
దీన్ని ఇలాగ స్కేల్ తోటి స్ట్రేట్ గా లైన్ వేసుకోండి.
ఇప్పుడు దీనికి సైడ్ వస్తది కదా అండి, సైడ్ ఇటు సైడ్ వస్తుంది కదా, అంటే హుక్స్ ఇటు వస్తుంది కదా.
ఇక ఇటు ఎటు ఇటు కాదు, నార్మల్ గా పక్కల కుట్ల సైడ్ వస్తుంది, ఇది ఇటు సైడ్ వస్తుంది, ఉక్స్ పట్టి కాజా పట్టి. ఒక సైడ్ కుట్లేసేస్తాం, ఒక సైడ్ బటన్స్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ముందు వెనక బటన్స్ కాకుండా సైడ్ బటన్స్ అంటారు దాన్ని, సైడ్ బటన్స్ ఇటే వస్తుంది. దీన్ని ఆలోచించద్దు ఇప్పుడు, అది కుట్టేటప్పుడే ఓన్లీ. ఇప్పుడు ఇగో ఇలాగ వచ్చేసి దీన్ని ఇలా కలిపేసుకో స్కేల్ తోటి.
ఇప్పుడు ఈ కర్వ్ అనేది ఉంది ఈడ కర్వ్ స్కేల్ ఇలా లేపినట్టు, అంటే కొంచెం ఇలా ఉంది కదా పాయింట్ చూసుకోండి. ఇగో ఈ పాయింట్ తీసేయాలి మనం, క్లాత్ ఈ క్లాత్ తీసేయాలి, కట్ చేసేయాలి. కట్ చేసి కరెక్ట్గా జాయింట్ చేసుకొస్తే మనకి ఇక్కడ ఫిట్టింగ్ కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు నీకు వచ్చింది ఇట్లా ఇలా వెళ్ళి కట్ చేసుకుంటూ ఇక్కడికి వెళ్ళి ఇగో ఈ రౌండ్ ఏవి లేచినట్టు వచ్చి ఇక్కడ డౌన్ అయిపోవాలి. తర్వాత మళ్ళీ ఈ పీస్ తీసేయాలి, నెక్స్ట్ మళ్ళీ ఈ పీస్ తీయాలి. ఇది అసలు పాయింట్ ముందు భాగం. నెక్స్ట్ సేమ్ ఇక్కడ మనము ఎంత పెంచుకున్నామో ఇక్కడ దీన్ని బట్టి యాడ్ అయిపోయి సేమ్ వెనక భాగంకు కుట్లకి ఎంత ఉందో అంత రావాలని, లేకపోతే తక్కువ ఎక్కువ అవుతుంది. అందుకే బటన్స్ పెట్టుకుంటాం కాబట్టి నేను ఇంకా పావించి ఎక్కువ పెట్టుకున్నా, కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు కానీ తగ్గించి పెట్టుకోవడం వల్ల మనకు తగ్గిపోతుంది అన్నట్టు. సేమ్ ముందు నెక్ వీ నెక్ ముందు భాగం కటింగ్ ఇంతే. మీకు ఇది ప్రాక్టీస్ కావాలంటే నేను ఇప్పుడు చెప్పిన విధంగా నువ్వు ఇంటి దగ్గర పేపర్ మీద కట్ చేస్తే నీకు మళ్ళీ అవసరం లేదు ఇంకా క్లాస్ అట్లా ప్రాక్టీస్ చేసేయి వెంటనే. ఇప్పుడు కట్ చేసేయి. నేనే అన్న వెళ్ళి ఫస్ట్ వీ నెక్ కదా, ఫస్ట్ ఒక కింద కట్ చేసేద్దాం. ఈ పెద్దగా పెంచుకున్న పార్ట్ నుంచి చేసుకుంటూ మెల్లిగా ఈ ప్లేస్ వరకు వచ్చేసి ఎక్స్ట్రా ప్లస్ ఇగో ఇది ఇది కూడా కింద పడేసిండ్రా ఏం కత్తెర కట్ అవుతుంది. ఇగో నెక్స్ట్ వచ్చేసి ఇగో ఈ పాయింట్ తీసి ఇది ఆమ్ పాయింట్ ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసిన ప్రకారం తీసేయాలి. తీసి ఈ పాయింట్ కూడా తీసేసి కత్తెర పడ్డది కింద పడేసి
పడేసి కాదు, ఏం చదువుతారు.
పడ్డది కదా, అదే ఎవరో పడేసిరు, కత్తెర పనిచేస్తలేదు. అనితనా?
అవునండి,
కావాలని పెట్టలేదు, చూసుకోలేదండి, బై మిస్టేక్ నాకు
బై మిస్టేక్ అది. అంటే ఆ చీర కింద ఉండే
ఇగో కట్టు నాకు ఒకటేసారి ఓపెన్ చేసి కట్ చేసుడు అలవాటు,
కట్ అయింది అది.
కలర్.
కట్ అయితే లేదంటేనే డౌట్ వచ్చింది. ఆ కత్తెరలతో అలవాటు లేదు నాకు.
అవునా?
ఇట్లా చూడు, అతక పెట్టేటప్పుడు ఇక్కడ నుంచి జాయింట్ చేసుకోవాలి.
ఇలాగా ఇలా చేసుకుంటూ వచ్చినప్పుడు ఏదో కరెక్ట్ వచ్చింది. కరెక్ట్ ఇది మనం 1 ఇంచ్ పెంచకపోతే కరెక్ట్ రాదు, ఇది తక్కువ పడుతుంది. నేను ఆల్రెడీ ఏ యూట్యూబ్లో చూడలేదు, నార్మల్గా నేనే ఒక 2 బ్లౌజులు ఇట్లా సమానం పెట్టి కుట్టిన, అది తక్కువ వస్తుందని అప్పటి నుంచి పెంచుకుని స్టార్ట్ చేసిన. ఇప్పుడు మనకి ఎత్తు ఎక్కువైతుంది ముందు అనిపిస్తే అది పెట్టిన తర్వాత నువ్వు ఈ షేప్ అనేది చేసుకోవచ్చు. ముందు పట్టి చేసుకుంటప్పుడు పెట్టిన తర్వాత ఇట్లా అవుతుందా మరి అని చెప్పి అప్పుడు చూసినా కానీ నాకు అర్థం కాలేదు. వీనే ఇప్పుడు క్రాసులు తీసుకోవాలి, నెక్ క్రాస్ దీనిది వెనక భాగం. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మెయిన్ క్లాత్ కింద కూర్చుండి మెయిన్ క్లాత్ చూపి ఒకసారి, క్రాప్ టాప్ కూడా చూపి.
అంటే నీకు ఎక్స్ట్రా వచ్చింది
ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ మీదికి మనం ఇది కట్ చేసుకున్నాం కదా, పైన క్లాత్ కట్ చేసుకొని హ్యాండ్స్ కూడా బెలూన్ హ్యాండ్స్ లాగా పెట్టుకుంటున్నాము. అది హ్యాండ్స్ క్లాత్ తోటి కట్ చేస్తా.
టార్చర్.
ఇదిగో వెనక భాగం, ముందు భాగము, అటు వెనక భాగం, వెనక భాగం. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. మీకు ఇది అర్థమైందా లేదా అని కూడా నాకు ఒక్క కామెంట్ రూపంలో తెలిపితే నాకు క్లియర్గా అనిపిస్తుంది, కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఓకే, బాయ్ మరి.